ఇంకా చూసుకోండి అన్న, ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అదే కావాలనే ప్రవీణ్ పాస్టర్ గారు హత్య మీద వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజం? నారా లోకేష్ గారు.
కరెక్టే కదా. ఇప్పుడు ఆ ప్రవీణ్ గారు ఎవరైతే ఉన్నారో పాస్టరు, ఇప్పుడు లోకంలో లేరు. లైవ్గా వీడియోస్ కనిపిస్తున్నాయి, ఆయన వైన్ షాప్కి వెళ్ళినట్టు, తాగినట్టు, బండి ఊగి ఊగి నడిపిస్తున్నట్టు, ఆయననే కింద పడ్డాడో లేకుంటే హత్య జరిగిందా అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నాం కదా చెప్పినందుకు. ఇప్పుడు ఆయన నమ్మిన పబ్లిక్, క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు, లేకుంటే ఆయన పాస్టర్ ఏదైతే రోమన్ క్యాథలికో లేకుంటే జ్యూస్ ఏదైతే ఉన్నారో వాళ్ళకు మనం అవమానం చేస్తలేం. వాళ్ళకి ఏమన్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం, తప్పకుండా బయట పెడతాం. విజయసాయి రెడ్డి లెక్కైతే చేయం కేసుని, ఎంత తొందర అయితే అంత తొందర ఎంక్వైరీ చేస్తాం. దానికోసం ఎస్ఐటి కూడా నాకు తెలిసి కొన్ని వారం రోజులలో ఎస్ఐటి చేస్తారు మళ్ళీ, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఎందుకంటే ఆయన ఒక మతాన్ని పూజించే వ్యక్తి, ఆ మతాన్ని ప్రచారం చేసే వ్యక్తి. సో కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి, ఆయన నమ్మేటోళ్ళు ఉంటారు. సో వాళ్ళకు మనం నెగిటివ్ చేయకుండా నిజం ఏముందో పబ్లిక్ ముందు పెట్టాలి. ఇప్పటివరకు మనం ఏం చూసాం, చాలామంది చెప్పారు ఇది హత్య, రాజకీయ హత్య అన్నారు.
అవును. ఎస్.
మీడియాలో వీడియోస్ వచ్చినాయి, ఆ వీడియో మనమైతే క్రియేట్ చేసి పెట్టలే కదా, బాహుబలి మూవీ లెక్క క్రియేట్ చేయలే కదా.
అవును.
ఎక్కడైతే సీసీటీవీస్ ఉండేనో అక్కడక్కడ నేను తీసాం. ఆయన ఎక్కడైతే బండి నడిపించాడో, ఎక్కడ కూర్చున్నాడో చెట్టు కింద, ఎక్కడైతే షాప్కి వెళ్ళాడో అన్నీ మనం తీసినాం కదా. సీసీటీవీ రోడ్ల మీద ఉన్న సీసీటీవీలు అవి మనం క్రియేట్ చేసింది కాదు.
అవును. అవును.
సో దాన్ని బట్టి ఒక స్కెచ్ చేస్తున్నారు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ టీం. ఆయన ఎక్కడ వెళ్ళాలి, ఎట్లా వచ్చాడు, ఎట్లా పడ్డాడు, ప్లస్ ఆయన లాస్ట్ వచ్చిన ఫోన్ కాల్స్ ఏంది, వారం రోజుల ముందు వచ్చిన ఫోన్ కాల్స్ ఏంది, అన్నీ ట్రాక్ అవుట్ అవుతున్నాయి. ఒక రోజులో అయితే కాదు, నెల రోజులు కావచ్చు. కానీ ఎవడైతే దోషి ఉంటే బయటకు పడిపోతాడు, లేడు ఎవరు దోషి లేకపోతే అది కూడా క్లియర్ తెలిసిపోతుంది.